ఎందుకు నన్ను పిలిపించడానికి రీజన్ ఏంటి?
సార్ నాకు మేడం 2005 నుంచి బ్లడ్ ప్రాబ్లం ఉంది మేడం. 3 బ్లడ్ పాయింట్స్ ఉంటాయి మేడం. ప్లేట్లెట్స్ డౌన్ అయిపోతుంటే ఒక బ్లడ్ బయటకు వచ్చేస్తుంటుంది మేడం.
మీరేం పని చేస్తారు?
ఈవిడికి హ్యాండిక్యాప్డ్ మేడం.
ఎవరు?
పెన్షన్ కూడా రావట్లేదు మా ఆవిడకే.
మీ ఏది హ్యాండిక్యాప్డ్?
పిల్లలకు కూడా సర్జరీ ఉంది మేడం.
పిల్లలకి సర్జరీయా?
అవును మేడం.
పిల్లలకి, ఈ పిల్లలకి ఏమైంది?
లేకపోవడం వల్ల ఇద్దరికి మేడం Same problem madam.
ఇద్దరికినా? ఇద్దరికి సేమ్ ప్రాబ్లమా? పెళ్ళి కాకముందు నుంచి మీకు ఆ ప్రాబ్లం ఉంది. ఇద్దరు ప్రాబ్లంలో ఉన్నారని తెలిసి పెళ్ళి చేసుకున్నారు, లవ్ చేసుకుని పెళ్ళి చేసుకున్నారు, పిల్లలకి అన్నారు మళ్ళీ. మీరందరూ ఎవరమ్మా? ఒకటే కుటుంబమా మీరంతా?
అవును మేడం. అమ్మగారు, మా మిస్సెస్ మేడం.
మీ అమ్మ, మీ మిస్సెస్.
పెద్దోడు చిన్నోడు, పెద్దోళ్ళు ఇద్దరు పిల్లలు మేడం.
ఓకే, మీ మిస్సెస్ ఆమె.
Missus madam.
మీ వయసు ఎంత?
ఇప్పుడు 30 మేడం, 30,
31. మీ వయసు ఎంత?
28.
ఓకే, మీరు ఏం పని చేస్తున్నారు?
వామ్ వాటర్ అమ్ముతాం మేడం. Warm water.
వామ్ వాటర్ అమ్ముకుంటారు.
అవును
ఓకే, ఎందుకు నన్ను పిలిపించడానికి రీజన్ ఏంటి?
సార్. నాకు మేడం 2005 నుంచి బ్లడ్ ప్రాబ్లం ఉంది మేడం.
బ్లడ్
ప్రాబ్లం డౌన్ అంటే 3 బ్లడ్ పాయింట్స్ ఉంటాయి మేడం. ప్లేట్లెట్స్ డౌన్ అయిపోతుంటే ఒక బ్లడ్ బయటకు వచ్చేస్తుంటుంది మేడం. అంటే రెడ్ సెల్స్ బయటకు వచ్చేస్తుంటాయి. అది ఏ పరంగా వస్తుందో తెలియదు. ముక్కులోంచి రావచ్చు, పళ్ళంతా రావచ్చు. అప్పట్లో హెల్పర్స్ చేసి బ్లడ్ ఎక్కించడం చేశారు. ఇప్పుడు కూడా ఒక ట్యాబ్లెట్ ఉంటుంది మేడం.
డోనర్స్.
డైలీ ఒక టాబ్లెట్ వేస్తేనే కరెక్ట్గా ఉండగలను మేడం. అది కూడా 1 అవరే నేను లైన్కి వెళ్ళి రాగలను మేడం. ఈ టైంకి వచ్చేస్తుంటాను లైన్కి వెళ్ళి. అంటే ఎక్కువ ఎక్కువ టైం తిరగలేము మేడం, ఉండలేను మేడం.
ఎందుకు ఎండలో ఉండలేరు?
ఆవేశం వచ్చేస్తుంది. నెక్స్ట్ బ్లడ్ స్టాక్ అయిపోయి బయటకి ఎక్కువ మచ్చల్లాగా వచ్చేస్తుంది రెడ్ కలర్గా. ఐటీపీ ప్రాబ్లం అన్నారు మేడం అప్పట్లో నాకు.
మీరేం పని చేస్తారు?
నేను ఇంటి దగ్గర ఉంటాను.
ఈవిడికి హ్యాండిక్యాప్డ్ మేడం.
కాలు కాలు
ఎవరు?
పెన్షన్ కూడా రావట్లేదు మా ఆవిడకే. ఈ బాలు అరిగిపోయింది మేడం.
మీ ఏది హ్యాండిక్యాప్డ్?
అరిగిపోయింది.
హిబ్బోనా?
ఈ బోన్ అరిగిపోయింది మేడం లోపలిది. ఆ సర్టిఫికేట్ ఫెయిల్ అని వచ్చి పెన్షన్ అవ్వలేదు. పిల్లలు అంటే దానికి అర్హులు కాదని చెప్పి చెప్తున్నారు మేడం డాక్టర్లు.
సర్టిఫికెట్ ఫెయిల్ అంటే అది హెల్త్ బాగానే ఉన్నట్ట?
లేదు మేడం, సర్జరీ చేయాలి అని అన్నారు కేజీహెచ్లో. కేజీహెచ్లో సర్జరీ చేస్తే సరిపోద్ది అని అన్నారు. కాకపోతే చేసినా కూడా నమ్మకాలు లేవని ఒక డాక్టర్ చెప్తున్నారు. అందుకే భయపడి చేయట్లేదు మేడం.
నమ్మకాలు లేవు అంటే సర్జరీ చేస్తే నమ్మకం లేదు.
అంటే సర్జరీ అయిన
హిప్ బోన్కి సర్జరీ చేస్తారు. ఇప్పుడు గవర్నమెంట్ అది ఫ్రీగానే చేస్తుంది.
అవును మేడం, అవును అప్పట్లో.
ఒకప్పుడు డబ్బులకేమో కానీ ఇప్పుడు ఫ్రీగానే వచ్చింది.
అవును మేడం. Okay madam.
మీరు కావాలంటే వైజాగ్ వస్తే నేను వేరే డాక్టర్ దగ్గరికి చెప్పి చేయించగలను నేను.
Okay madam.
కొన్ని మెడికల్కి ఏమైనా ఖర్చు అవుతుందేమో తప్ప అది ఫ్రీగానే చేస్తారు. మీరు ఒక 10 డేస్ తర్వాత ఎప్పుడు రండి, నేను చేయిస్తాను ఆపరేషన్,
Okay madam.
సరే.
సరేనా? కొన్ని Medical ఖర్చులు ఏమైనా ఉంటే అవి చూద్దాం అవి నేను.
Okay madam. అవును మేడం. నాకు కూడా లైఫ్ ఇంకా ఉంటుంది మేడం. నాకు సర్టిఫికేట్ వచ్చినా కానీ ఇంకా పెన్షన్ అలా ఇవ్వలేదు మేడం. అంటే ఇంకా అమల్లో పెట్టలేదని చెప్పారు.
ఓకే. సో మీ అందరికీ మీరే ఇప్పుడు ఏం పని చేసినా మీరు ఒక్కరే చేయాలి.
78% నేనే చేయాలి.
మీకు పెన్షన్ వస్తుంది.
ఆ పెన్షన్ మీద ఉన్నాను మేడం ఎక్కువ.
పెన్షన్ వస్తుంది.
మీరు కొంచెం కూడా ఏం పని చేయలేరమ్మా,
బరువు ఎక్కువ మోయలేను.
మీరు బరువు మోయలేరు.
పిల్లలు కూడా చిన్న సర్జరీ
బరువు ఏం బరువైన పనులు ఈ రోజుల్లో ఎవరు ఏమి ఇంట్లో హౌస్ వైఫ్లు ఏం చేయరు. కానీ మీ పనులు మీరు చేసుకుంటారా? పోనీ
ఇంట్లో పని బట్టలు కూడా అవి చేసుకుని నీళ్ళు అవి మోయడం అంటే బయట మోసుకోవాలి.
బయట నుంచి తెచ్చుకోవడం,
వాటర్ అవి బయట నుంచి తెచ్చుకోవాలి.
మోసుకుంటూ వస్తారా?
బయట నుంచి తెచ్చుకోవడం.
చిన్న చిన్న బిందెతో మోస్తాం.
తెస్తారా మీరు?
బరువు ఎక్కువ.
పిల్లలకు కూడా సర్జరీ ఉంది మేడం.
పిల్లలకి సర్జరీయా?
అవును మేడం.
పిల్లలకి, ఈ పిల్లలకి ఏమైంది?
యూరిన్ ఉంటుంది కదా మేడం, యూరిన్ పైపు కింద నుంచి ఉంది మేడం, మధ్యలో లేదు. మధ్యలో లేకపోవడం వల్ల ఇద్దరికి మేడం
ఇద్దరికినా?
ఇద్దరు.
ఇద్దరికి సేమ్ ప్రాబ్లమా?
సేమ్ ప్రాబ్లం మేడం, ఇద్దరికి సేమ్ ప్రాబ్లం మేడం. నెక్స్ట్ నా హెల్త్ ఇష్యూ ఈ పిల్లలకి ఏమైనా ఉంటుందని డాక్టర్ గారికి అడిగితే వాళ్ళు అన్నారు నమ్మకాలు అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ బోన్ మ్యారో చేయాలి, అప్పుడు టెస్ట్ తెలుస్తుంది అన్నారు. ఇద్దరు ఎవరికొకరు బోన్ మ్యారో చేస్తే తెలిసిపోద్ది మీకు, అంటే మీ వారసత్వం వస్తుందా లేదా కంట్రోల్ ఉండదు అనేది అని అన్నారు.
కుటుంబం అంతా హెల్త్ ఇష్యూతో ప్రాబ్లంతో, హెల్త్ ప్రాబ్లంతో సఫర్ అవుతూనే ఉన్నారా?
ఉన్నాను. అవును మేడం. నాన్నగారు ఉండేవారు. నాన్నగారు వినికిడి ప్రాబ్లం ఉండేది, అది సోయాసిస్ ప్రాబ్లం కూడా ఉండేది. నాన్నగారు మంచి మాస్టర్గా ఉండేవారు మేడం.
మీకు పెళ్ళి కాకముందు నుంచి మీకు ప్రాబ్లం ఉందా?
ఉంది మేడం, 2005 నుంచి ఉంది.
అవును.
తెలిసి మీరు పెళ్ళి చేసుకున్నారా?
చేస్తాం.
అవును, లవ్ మ్యారేజ్ మేడం.
మీకు పెళ్ళి కాకముందు నుంచి మీకు ఆ ప్రాబ్లం ఉంది.
అవును.
ఇద్దరు ప్రాబ్లంలో ఉన్నారని తెలిసి పెళ్ళి చేసుకున్నారు, లవ్ చేసుకుని పెళ్ళి చేసుకున్నారు, పిల్లలకి అన్నారు.
అవును అవును అవును
మళ్ళీ సమస్యలు ఉండేటప్పుడు మనం కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును
మనం ఆరోగ్యంగా ఉండి మనంతట మనం ఆరోగ్యంగా ఉన్నా మనం పిల్లలకి సపోర్ట్ చేయటం అవన్నీ చేసుకోవాలి. మీరు ఆరోగ్యంగా ఉండే మనిషి కాదు, మీకు ఫైనాన్షియల్గా పెద్దగా వేరే స్తోమత లేదు.
అవును మేడం. లేదు లేదు మేడం.
పిల్లల భవిష్యత్తు పైన ఇవన్నీ సమస్యలుగా మారుతాయి కదా, మీరు ఆలోచించాలి మరి కొంచెం.
అదే మేడం, చిన్నోడు ఉన్నప్పుడు మీరు అన్నట్టు.
ఇద్దరికీ మళ్ళీ మళ్ళీ పిల్లలిద్దరికీ ఒకటే సమస్య వచ్చింది. పోనీ ఒకరికి ఏదో అయిపోతే ఇంకొకరికి అంతా వాళ్ళని బాగుంటారని.
అవును పిల్లలు
మీ నాన్నగారికి సమస్య, ఆయన చనిపోయారు.
చనిపోయారు మేడం. అతను ఉన్నప్పుడే ఈయన అది
ఇల్లు అద్దెదా మీ సొంతదా?
లేదు మేడం, నలుగురు సాయం
డొనేట్ చేసి సాయం చేసి కట్టారు మేడం.
అందరూ కలిసి సాయం చేసి ఇల్లు కట్టించారా?
వీధిలో మేడం, వీధిలో. అవును మేడం.
ఎంతైంది ఇంటికి?
అయింది మేడం, ఒక 5 లక్షల దగ్గరలో అయింది మేడం.
ఎవరెవరు ఇచ్చారు డోన్ అంటే ఊళ్ళు?
మా వాళ్ళు ముస్లిమ్స్ మిత్రులు ఉన్నారు మేడం, వాళ్ళందరూను. నెక్స్ట్ బయట నుంచి మసీదు వాళ్ళు, నెక్స్ట్ మా నాన్నగారు తెలిసిన, అంటే అప్పుడు మాస్టర్ కింద ఉండేవారు మేడం, కరాటే మాస్టర్ కింద.
ఫ్రెండ్స్ అవి.
నేను 5th dan black belt madam అప్పట్లో. ఇంక ఎప్పుడైతే డౌన్ అయిపోయినా ఇంక అప్పటి నుంచి క్లాసులు కూడా ఆగిపోయాయి.
మీరు రోజు ఈ వామార్క్ అమ్ముకొని వస్తారు కదా, రోజుకి ఎంత సంపాదిస్తారు?
చెప్పలేము మేడం. అంటే 300 రావచ్చు, 500 రావచ్చు, ఒక్కోసారి 1000 రూపాయలు రావచ్చు, చెప్పలేం. అంటే గాల్లో దీపం టైపు అలా ఉంది మేడం. ఇదే వ్యాపారం అవును మేడం, ఇంట్లో వాము లిక్విడ్ ఉంటాయి మేడం, వాంపు ఇవన్నీ ఉంటాయి కదా సార్, అవి అయిను వాము తయారు చేసి మరగబెట్టి చేస్తాం.
మీరు ఇంట్లో ప్రిపేర్ చేస్తారా? ఏమేమి వేసి చేస్తారు?
వాటితో పాటు పెనాయిలు, కెమికల్స్, పెనాయిలు, నీళ్ళ మందు కూడా రెడీ.
దేని మీద? బండి మీద, సైకిల్ పైన?
బండే మేడం.
బండి మీద.
అది కూడా ఫ్రెండ్స్ ఇప్పించారు మేడం. సెకండ్స్గా ఇప్పించారు. స్కూల్ 10th class batch ఉంటే వాళ్ళు ఇప్పించారు.
మరి మీరు హెల్త్కి చెకప్లకి వాటికి వెళ్తున్నారా?
వెళ్తున్నాను మేడం.
బ్లడ్ కూడా ఎక్కిస్తున్నాను.
నేను వెళ్తుండాలి మేడం. బ్లడ్ ఎక్కిస్తుండాలి 3 మంత్స్కి ఒకసారి.
ఎంత అవుతుంది మీకు?
కేజీహెచ్కి వెళ్తాను మేడం. డోనర్స్ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఇస్తుంటారు. అక్కడ ఉండడానికి ఖర్చులు, ఒకవేళ ప్రైవేట్గా ఎక్కడ బోన్ మ్యారో చేయించమంటే వాటికి ఖర్చులు అవుతాయి మేడం.
ఎంత అవుతాయి?
అంటే బోన్ మ్యారోకి ఒక్కో దగ్గర ఒక రేట్ ఉంటుంది మేడం. 2,500 ఉంటుంది. ఇంతకుముందే తక్కువ ఉండేది మేడం. 800కి టెస్టులు సిబిసిఐ అయిపోయి ఇప్పుడు తక్కువలో చేస్తున్నారు. అంటే కొద్ది ప్రాబ్లం ఇష్యూస్ ఉన్నాయి కదా అని చేస్తున్నారు.
ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా దగ్గరలో?
ఇక్కడ మేడం ప్రస్తుతానికి వ్యాపారంకి వెళ్ళిపోయారు.
వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళు కత్తుల జార్లు అంటారు కదా, కత్తుల జార్లు అవి చేస్తారు. కత్తి జార్లు, గ్యాస్ ఇప్పుడు గణేష్ కూడా ఫ్రెండే మేడం.
ఈ అవార్డ్స్ అన్నీ ఎవరివి?
నాయే మేడం.
దేనికి వచ్చాయి మీకు?
కిక్ బాక్సింగ్ టోర్నమెంట్కి వెళ్ళేవాడు మేడం అప్పుడు. నాకు బ్లాక్ బెల్ట్ ఫుడ్ అని ఇచ్చారు మేడం అప్పుడు నాన్నగారు ఉన్నప్పుడు అవన్నీ. ఎప్పుడంటే ఇంకా డౌన్ అయిపోయి నాన్నగారు అయిపోయారు, నేను డౌన్ అయిపోయాను మేడం. ఇంకా నాది ఇంతకుముందు ఇక్కడ ఉండేది మేడం కోచింగ్ సెంటర్. ఈ రోడ్డు వచ్చి అది పోయింది. అది కూడా పోనీ అది ఉన్నా మంత్లీ ఎంతో కొంత నాకు వచ్చేది.
మీకు రేషను అవన్నీ వస్తున్నాయా గవర్నమెంట్ తరపు నుంచి?
రేషన్ రేషన్
ఓకే. మీరేం పని చేస్తున్నారమ్మా పెద్దవాడ? మీరు ఎక్కడికి వెళ్ళరు. సో ఇలా మాలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి మీకు సాయం చేస్తూ ఉంటే అట్లా గడిచిపోతుంది.
లేదు మేడం, మరి తప్పదు మేడం ప్రాబ్లం. అంటే ఇంతకుముందు ఎలా ఉండేదంటే కుర్ర యూత్లో చేసేవారు. వాళ్ళు చేసి చేసి ఈ సిఎంసి హాస్పిటల్లో తీసుకెళ్ళారు madam. Christians medical college Chennai వరకు హెల్ప్ చేసే మేడం అంతను. కాకపోతే ఈ మధ్యన మళ్ళీ కొద్ది హెల్త్ బాగుంది అనిపించేసరికి మనం మళ్ళీ వెళ్ళేసరికి మళ్ళీ సేమ్ మళ్ళీ ప్రాబ్లం.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఇలా హాస్పిటల్లో తిరుగుతూ ఉన్నారు?
2005 నుంచి మేడం.
2005, 2025, 15 ఏళ్ళ?
అవును మేడం. అవును మేడం. రిపోర్ట్ అవును. 15.
మరి 15 ఏళ్ళ నుంచి మీకు ఒక కొలిక్కి రాలేదా హెల్త్?
రాలేదు మేడం. అది
మీకు కూడా అప్పటి నుంచి బాగాలేదమ్మా?
లేదు మేడం. అదే మధ్య నుంచి బాగాలేదు మేడం.
బోన్ అరిగిపోయింది అన్నారు.
మీరు మరి ప్రయత్నం చేయలేదా వేరే దేనికైనా?
చేస్తాం మేడం, ఆపరేషన్ పడుతుంది అంటున్నారు.
అంటే భయపించేస్తున్నారు. ఒక్కో డాక్టర్ అంటున్నారు పర్లేదు అయిపోద్ది అన్నారు. ఒకళ్ళైతే చేసిన తర్వాత కూడా ఇంకా అలా ఉండొచ్చు మంచం మీద అన్నట్టుగా భయపిస్తే మేము ఇంకా వెనక్కి జంకుతున్నాం మేడం. అలాగే నేను వెనక్కి
అలాగేం లేదు, అలాగేం లేదు. ఆపరేషన్స్ ఆల్రెడీ మనం ఇద్దరు ముగ్గురికి చేయించాం. ఇప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అలాగేం లేదు, చక్కగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు. ప్రతి దానికి ఈరోజు డబ్బు ఉండాలే కానీ ప్రతి దానికి కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. అడ్వాన్స్ టెక్నాలజీ ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది. డబ్బు ఉంటే ఏదైనా అయిపోతుంది. అది ఈ రోజుల్లో కొంచెం గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది. అన్నిటికీ డబ్బుతో పని లేకుండా కొన్నిటికి మనకి అది ఏమంటారండి, ఆరోగ్యశ్రీలు అవి సపోర్ట్ చేయడం వల్ల కొంచెం ఆరోగ్యశ్రీలో ఒక 5 లక్షలు 10 లక్షల వరకు మనకి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది.
అవును. ఆరోగ్యశ్రీ అవును.
మిగతాది మెడికల్కి ఒక 50,000 60,000 70,000 అంతా అవుతుంది. అది పెట్టుకొని మనం మన హెల్త్ని రికవర్ చేసుకోవచ్చు.
పెద్దోడికి అలాగే సర్జరీ చేయించాను మేడం.
మీరు ఇన్ని సంవత్సరాలు వాళ్ళ మీద వీళ్ళ మీద డిపెండ్ అయ్యే బదులు అది చాలా తప్పు. ఇప్పుడు కూడా ఇద్దరు వయసులోనే ఉన్నారు. 30 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 28 సంవత్సరాలు.
వయసులో ఉండేటప్పుడైనా మనం ఏదైనా చేయాలంటే ఈ వయసు 20 సంవత్సరాలకి మన పేషెంట్ లాగా వాళ్ళపైన వీళ్ళపైన అంటే చూసేవాళ్ళు చూస్తారు, కాదని అనరు.
హ్మ్. అవును.
ఎవరు చూస్తూ చూస్తూ ఒక ప్రాణం పోతుందంటే ఎవరు అంత కసాయికి ఇంకా ఎవరు మనం భారతదేశంలో ఎవరు లేరు.
అవును.
పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
అవును. చేస్తున్నాను.
మీరు 10 ఏళ్ళు 15 ఏళ్ళ నుంచి ఫ్రెండ్స్ పైన వాళ్ళపైన మాలాంటి వాళ్ళపైన అంటే మీకు జీవితంలో మీరు అలా అలవాటు పడిపోతారు.
అవును.
అవును మేడం.
అలవాటు పడిపోతే ఈ వయసు కాబట్టి ఓకే, వృద్ధాప్యం వచ్చేసరికి మీరు ఎవరిని అడగడానికి కూడా ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వరు.
అవును.
వాళ్ళకి ఏ సమస్య ఉంటుందో కొన్ని అన్ని రోజులు వాళ్ళకి ఫైనాన్షియల్గా సరిగ్గా ఉండొచ్చు
అవును.
అవును.
ఉండకపోవచ్చు కదా. ఒకనొక టైంలో విసుగు వస్తుంది. మీరేమో ఇలా అలవాటు పడిపోతారు.
హ్మ్.
వయసులో ఉండేటప్పుడు ఏ చిన్న చిన్న పనులు కూడా మీరు వెళ్ళట్లేదు.
అవును.
మిమ్మల్ని ఉద్దేశించి చెప్తున్నాను.
అవును.
సో వెళ్ళకపోవడం వల్ల అంటే వయసు అయిపోయాక ఇంకే పని చేయబుద్ధి అవుతుందో అస్సలు చేయబుద్ధి అవ్వదు.
అవును.
హ్మ్.
సో అలాగా కొంచెం ఇంకేదైనా కొంచెం ప్రయత్నాలు చేయండి. హెల్త్ ఫస్ట్ రికవర్ అవ్వడానికి ట్రై చేసుకోండి, ఓకేనా?
ఆ!
సరే, నా తరపున అయితే రేషన్ తీసుకురండి. సరే, భోజనాలు టిఫిన్లు అవి చేశారా?
ఆ! చేసాను. టిఫిన్ చేసాను.
స్కూల్కి వెళ్తున్నారా?
వెళ్ళు.
గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూలా?
Government school madam.
ఏం చదువుతున్నానన్న? 5th class. తోరుడు. బాగా చదువుతున్నావా? స్కూల్లో టీచర్ని కొట్టావంట కదా నువ్వేనా మొన్న?
హుహు.
తినే కదా కొట్టాడు? నువ్వే అంత బాగా నవ్వుతున్నాడు అంటే వాడే కొట్టి టీచర్ని కొట్టి అంత బాగా నవ్వు ఎలా వస్తుందిరా నీకు? ఇక నీ స్కూల్లో టీసీ తీస్తాను, ఇంక నువ్వు స్కూల్కి వెళ్ళక్కర్లే. ఈ అబ్బాయి ఇంక రేపటి నుంచి స్కూల్కి పంపకండి, సరేనా? ఇక ఇలా పిల్లలతోనే కుక్క పిల్లలతోనే ఆడుకో, ఇంక నీకు చదువు లేదు. టీచర్ని కొట్టావంటగా, కొట్టావు? దేంతో కొట్టావు? కర్రతోనా? చేత్తో కొట్టావా? చేత్తోనే కొట్టావా? సరే అయితే ఇంక చేత్తో కొడితే ఇంట్లోనే ఉండు. సరే అయితే ఫస్ట్ అయితే ఇగో రేషన్ తీసుకోండి రండి. వీడికి మాత్రం అన్నం పెట్టకండి. అమ్మ ఇది మీకే చీర. నీకు లేదు, స్కూల్లో కొట్టావు కదా, పిల్లలు కొడుతున్నావు అంట, టీచర్స్ని కొడుతున్నావు అంట, అందుకని నీకు లేదు, సరేనా? ఏంటి స్నానం చేయట్లేదు కూడా నువ్వు సరిగ్గా కదా? స్నానం చేయట్లేదు కదండి వాడు?
<chuckles>
చేయట్లేదు. ఇగో స్నానం చేయి, రోజుకు 2 సార్లు చేయాలని 2 సోపులు ఇస్తున్నాను నీకు. ఏమ్మా నీకు కాదు అన్నయ్యకి. ఓకే, ఇందులో ఇంకా అన్నీ ఉంటాయమ్మా రేషన్ అదిని.
Thank you madam.
తర్వాత ఏమైనా టెస్ట్లు అవి ఇవి ఏమైనా ఉంటే ఇంకా కొంచెం హాస్పిటల్కి వెళ్ళి మీరు అర్జెంటుగా ఆపరేషన్ చేయించుకొని ఒక 1 month 2 months rest తీసుకున్న తర్వాత ఏదైనా పని చూసుకోండి.
సరే. సరే.
చిన్న చిన్న పనులైనా చేసుకుంటే నెలకు 5,000 6,000 అయినా వచ్చినా దేనికో దాని పని, పిల్లలకైనా పనికి వస్తాయన్నమాట.
సరే.
Okay. Thank
ప్రతిసారి వేరే వాళ్ళపైన డిపెండ్ అవ్వడం
అలాగే.
you.
మనకే మంచిది కాదు, అది మన ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు.
Thank you.
సరే,
Thank you.
So Hussain ఫ్యామిలీని చూశారు కదా. అత్తగారిని మినహాయిస్తే మిగతా వాళ్ళందరికీ కూడా ఏదో ఒక సమస్యతో ఈ కుటుంబం బాధపడుతూ ఉంది. సో ఇది చోడవరం ద్వారకానగర్ ప్రాంతంలో ఈ కుటుంబం ఇక్కడ ఉంటున్నారనమాట. ఈ సమస్య తెలుసుకొని నా చిరు సహాయం ఏదో నేను చేసి వెళ్తున్నాను. మరి చుట్టుప్రక్కల ఎవరైనా కనుక మెడికల్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఈ ఫ్యామిలీని కనుక చూసినట్టయితే తప్పకుండా కింద కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి ఏదైనా మెడికల్ రీత్యా ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే తప్పకుండా మీరు వాట్సాప్లో వీళ్ళు ఫోటో పెట్టి, ఒకవేళ మేము ఫోన్ తీయకపోతే మీ మ్యాటర్ ఏదైనా టైప్ చేసి దయచేసి మెన్షన్ చేయండి. హెల్త్ రీత్యా వీరికి ఎవరైనా సపోర్ట్ చేయగలిగితే కనుక తప్పకుండా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కొంచెం హెల్ప్ చేసే విధానంలో మీకు ఏమైనా సపోర్ట్ ఉంటే ఆలస్యం చేయకుండా మమ్మల్ని సహకరిస్తారని కోరుకుంటున్నాము. సరేనమ్మా, మీరు జాగ్రత్త, మీ ఆరోగ్యం జాగ్రత్త, బాగా చదువుకోండి పిల్లలు. నువ్వు బాగా చదువుకో, ఊరికే నేను సరదాగా నన్ను నువ్వేం టీచర్ని కొట్టలేదులే. ఆ బిస్కెట్ ప్యాకెట్ తమ్ముడికి ఇచ్చేసాయి, ఓకే? ఇప్పుడే ఇచ్చే, లేకపోతే వాడు ఏడుస్తున్నాడు. తీసుకో, ఇద్దరు హాఫ్ హాఫ్ తీసుకోండి, సరేనా? హ్యాపీ? సరే, వెళ్ళొస్తానమ్మా, జాగ్రత్త, నమస్తే.
Thank you. నమస్తే.